భారతదేశంలో ఎలక్ట్రిక్ స్కూటర్ల వాడకం ఓ రేంజ్లో పెరిగింది. చాలామంది కొత్త వినియోగదారులు పెట్రోలు, డీజిల్ వాహనాల కంటే ఎలక్ట్రిక్ మోడళ్లపైనే ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. మార్కెట్లో లభించే వాటిలో మంచి బ్యాటరీ పనితీరు, అడ్వాన్స్డ్ ఫీచర్స్ కలిగిన మోడళ్లను ఎంచుకొని కొనుగోలు చేస్తున్నారు. భారత కస్టమర్ల నుంచి వస్తున్న డిమాండ్కు అనుగుణంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారీదారులు వారి ఇష్టానికి అనుగుణంగా వరుసగా కొత్త ఈ స్కూటర్లను విడుదల చేస్తున్నారు. పెద్ద కంపెనీలకు పోటీగా స్టార్టప్ కంపెనీలు సైతం ముందడుగు వేసి తమకు అందుబాటులో ఉన్న బడ్జెట్లోనే పలు మోడళ్లను విడుదల చేస్తున్నాయి. ఈ సెగ్మెంట్లో మార్కెట్లో ఉన్న ప్రముఖ ఎలక్ట్రిక్ వాహనాల తయారీ కంపెనీ సింపుల్ ఎనర్జీ కొత్తగా సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ను మార్కెట్లోకి విడుదల చేసింది. ఈ సింపుల్ వన్స్ ఎలక్ట్రిక్ స్కూటరు ప్రారంభ ధర లక్ష నలభై వేల రూపాయలు ఎక్స్ షోరూమ్ ధర. ఇది ఆకర్షణీయమైన డిజైన్తో వస్తుంది. కస్టమర్లకు నమ్మ red, grace white, azure blue, brazen black అనే నాలుగు కలర్స్లలో కొనుగోలుకు అందుబాటులో ఉంది. మంచి బ్యాటరీ పనితీరు, అడ్వాన్స్డ్ ఫీచర్స్ కలిగిన మోడళ్లకు దేశీయ ప్రజలు బాగా ఆదరిస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా మెరుగైన పనితీరును అందిస్తుంది. సింపుల్ వన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్లలో అత్యాధునిక ఫీచర్స్ ఉన్నాయి. Five G, e SIM, WiFi, Bluetooth ద్వారా కనెక్టివిటీ కూడా దీనిలో ఉంది. రైడర్లకు సులభమైన రైడింగ్ను ఇవ్వటానికి ఎకో, రైడ్, డాష్, సోనిక్ అనే నాలుగు మోడ్స్లను అందిస్తుంది. Seven inch touch screen dashboard ఉంది. దీనిలో స్మార్ట్ ఫోన్కు వచ్చే కాల్స్ను కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. అలాగే over the air updates, turn by turn navigation వంటివి ఉన్నాయి. పోటీ మార్కెట్లో అందరికంటే ఎక్కువగా సేల్స్ సాధించాలంటే మిగతా ప్రత్యర్థుల కంటే ప్రత్యేకమైన ఫీచర్స్ను ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే సింపుల్ వన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఇతర మోడళ్లలో లేని డజన్ల కొద్ది ఫీచర్స్ను అందించారు. ఈ కొత్త మోడలు లాంచ్తో సింపుల్ ఎనర్జీ దాని మునుపటి ఎంట్రీ లెవెల్ మోడలు అయినటువంటి సింపుల్ డాట్ వన్ను నిలిపివేసింది. దానికంటే మరిన్ని కీలక అప్డేట్స్ అప్డేట్స్తో సింపుల్ వన్స్ స్కూటీని తీసుకువచ్చింది. సింపుల్ వన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ పనితీరు విషయానికి వస్తే ఇది eight point five kilo watts P S M P M S M మోటార్తో పనిచేస్తుంది. దీనిలో స్థిరంగా ఉండగలిగే three point seven kilo watts battery pack ఉంది. దీన్ని పూర్తిగా ఛార్జింగ్ చేసినట్లయితే ఐడిసి పరిధిలో నూట ఎనభై ఒకటి కిలోమీటర్ల రేంజ్ అందిస్తుంది. టాప్ స్పీడు గంటకు నూట ఐదు కిలోమీటర్లుగా ఉంది. ఇది కేవలం రెండు పాయింట్ ఐదు ఐదు సెకండ్లలో సున్నా నుండి నలభై కిలోమీటర్ల గరిష్ట వేగానికి అందుకుంటుంది. సింపుల్ వన్స్ భారతీయ వినియోగదారుల రోజువారీ అవసరాలను తీర్చడంలో బాగా ఉపయోగపడుతుందని కంపెనీ ఉన్నతాధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఎక్కువ లగేజీని పెట్టుకోవటానికి సీటు కింది భాగంలో ముప్పై ఐదు లీటర్ల నిల్వ సరిపడినంత స్థలం దీనిలో ఉంది. ఫైండ్ my vehicle ద్వారా స్కూటర్ ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు. ఇది park assist function, tyre pressure monitoring system, rapid braking system వంటి వాటిని కలిగి ఉంది. ఈ సింపుల్ వన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రస్తుతం హైదరాబాదు, వైజాగ్, కొచ్చి, బెంగళూరు, పూణే, విజయవాడ, మంగళూరులోని పదిహేను సింపుల్ ఎనర్జీ అధికృత షోరూంలలో కస్టమర్లకు అందుబాటులో ఉంది. ఈ కొత్త మోడల్ రాకతో భారతీయ మార్కెట్లో ఎలక్ట్రిక్ టూ వీలర్ విభాగంలో ఇప్పటికే అగ్రస్థానంలో ఉన్న ఓలా ఎలక్ట్రిక్, ఏథర్, బజాజ్ వంటి తయారీదారులకు గట్టి పోటీ ఎదురు కాబోతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day friends.